Water will go and any fertilizer, etc. Also will
Maintenance అనేది పూర్గా ఉండడం వల్ల స్కీమ్స్ అన్ని కూడాను, ఏజ్ ఓల్డ్ స్కీమ్స్ అన్ని ఎక్కడైనా ఒక రిపేర్ వచ్చిన వెంటనే ఇనీషియల్గానే మనం అటెండ్ అయితే అది ఎక్కువ రోజులు సస్టైన్ అవుతుంది. బట్ అది ఆ మనీ మనకు లేకపోవడం వల్ల, ఎక్కువ రోజులు చేయకపోవడం వల్ల, ఆ మనీ లేకుండా అవడం వల్ల ఇప్పుడు 15th finance మన చెప్పారు, డైరెక్టర్ గారు చెప్పారు మనకి 16th commission వచ్చింది అని. సో మనకి మెయింటెనెన్స్కి ఇంత అసెట్స్ ఉన్నాయి, వీటన్నిటిని ఇంత మెయింటైన్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి వాటికన్నా ఎక్కువ అమౌంట్ కావాలి అని రికమెండ్ చేయడం కూడా జరిగింది. సో డిపార్ట్మెంట్ తరపున సార్కి thanks చెప్తున్నాము. సో సమయాభావం వల్ల ఇంకా చెప్పాల్సింది.
Secretary Rural Appraisal is what they refer to as PRS.
Participate.
వాళ్ళే కూర్చొని they will decide.
Sir, అవును, అటు మీరు కూడా.
రైట్.
సో ప్రతి సోషల్ ఆడిట్ రిపోర్ట్ కూడా సార్, అన్ని రిపోర్ట్స్ స్కాన్ చేసి, ప్రతి రిపోర్ట్ స్కాన్ చేసి ఎంఐఎస్ గ్రాఫ్ రిపోర్ట్ కల్చరల్గా సాంగ్స్.
తీసారా?
Yes sir, yes sir. బయటే. Thank you sir.
బాబు, ఇటు.
ఐహెచ్ఎల్స్ ఏవైతే ఉన్నాయో దీంతో మనం మొదలుపెట్టినాము. దీనికి సంబంధించి నా విజ్ఞప్తి ఏమంటే, ఇంకా కూడా ఎక్కడైనా టాయిలెట్స్ కావాలంటే శాచురేషన్ బేసిస్లో ఎన్నైనా ఇచ్చేదానికి మనకు అవకాశం ఉంది.